కరమైనది. ఈ రోజున srimahavishnu యొక్క పరమ భక్తుల గురించి తెలుసుకుందాము. ఒకసారి నారదుడు ఓం నమో నారాయణాయ అని నారాయణ నామం జపం చేసుకుంటూ తన వాయిద్యమైనటువంటి మహతిని మీటుతూ పాటలు పాడుతూ వైకుంఠంలోనికి ప్రవేశించాడు. తన గానమాధుర్యానికి, తన భక్తికి నారాయణమూర్తి పరవశించి ఆనందించి మెచ్చుకోవాలి అని, తనంతటా గొప్ప భక్తుడు మరెవ్వరూ కూడా లేరని కాస్తంత గర్వము మనస్సులో ప్రవేశించగా నారాయణుని దర్శించుకున్నాడు. భగవంతుని స్థానము భక్తుల హృదయమే కనుక నారదుని మనస్సులో ప్రవేశించినటువంటి ఆ రాకాశైన గర్వాన్ని రూపుమాప తలంచి ఆ శ్రీమన్నారాయణుడు, నారద, నీ అంత భక్తుడు ఎక్కడా లేనేలేడు. నీవు నా కోసం ఒక పని చేసి పెట్టాలి. భూలోకంలో అందరికంటే గొప్ప భక్తుడు ఎవరో తెలుసుకుని వచ్చి నాకు చెప్పు. నీవు గొప్ప భక్తుని గనుక నిజమైన భక్తుని నీవే బాగా తెలుసుకోగలవు అని కోరాడు. అప్పుడు నారదుడు నారాయణుని ఆన శిరసావహించి భూలోకానికి బయలుదేరే ముందు, స్వామి, భూలోకంలో ఎలాంటి వారిని నేను భక్తునిగా ఎన్నుకోవాలి? రాజున, సేవకున, మునిన, సన్యాసిన, లేక పేదవాన్నా అని అడిగాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఇలా చెప్పాడు. నారద, ఎవరైతే పరిశుద్ధమైన హృదయంతో దైవనామాన్ని నిరంతరము కూడా స్మరిస్తూ ఉంటాడో అతనే నిజమైన భక్తుడు. లోక సంబంధమైన వ్యవహారాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా లక్ష్యమును దైవంపై నిలుపుకోవాలి. మనసులో భగవంతుని రూపాన్నే ఉంచుకోవాలి. భగవన్నామాన్ని మరవరాదు అని వివరణ ఇచ్చాడు. నారదుడు, స్వామి, నేను నిరంతరము కూడా భగవన్నామాన్ని స్మరిస్తూనే ఉన్నాను కదా, మరి భూలోకంలో నాకంటే గొప్ప భక్తుడు ఎవరు ఉంటారు? దీనికోసం భూలోకం వెళ్ళాలా అని అడిగాడు. అప్పుడు నారదునిలో గర్వపు సోదరి అహంకారం కూడా చేరిపోయింది. నేనే అందరికంటే గొప్ప భక్తుడను అని అనుకోవడమే పెద్ద అహంకారము అని అనుకోగానే, నారద, భగవన్నామాన్ని జపించినంత మాత్రాన చాలదు. ఇలా నామజపం చేసే భక్తులు లోకంలో ఇంటింటిలో ఉన్నారు, అడుగు అడుగు కూడా కనిపిస్తూ ఉంటారు. కైనా కానీ ఇది కాదు నిజమైన భక్తి. హృదయంలో ఆవిర్భవించినటువంటి ప్రేమను సర్వత్రా ప్రసరింపచేయాలి. మానవుడు భుజించిన ఆహారము పొట్టలో జీర్ణమై దాని సారము సర్వాంగాలకు రక్తము ద్వారా సరఫరా అయినట్లుగా తాను హృదయంలో స్మరించిన భగవన్నామం యొక్క దివ్య ప్రభావము కన్నులలో చేరాలి, చెవులలో చేరాలి, నాలుకపై చేరాలి, చేతులలో చేరాలి, పాదములలో చేరాలి. ఇలా అన్ని అవయవాల్లో కూడా చేరిపోవాలి. అప్పుడే మానవుడు నిజంగా భగవన్నామ స్మరణమును స్మరించిన వాడవుతాడు. లేకపోతే అదంతా కూడా ఒక సాధారణ కార్యం మాత్రమే.
కాబట్టి జీర్ణమైన ఆహారం యొక్క సారము కన్నులలో చేరినప్పుడు ఏమవుతుంది? ఎలాంటి ఆహారము అలాంటి దృష్టి కలుగుతుంది. అలాగే హృదయంలో స్మరించినటువంటి భగవన్నామం యొక్క ప్రభావము కన్నులలో చేరినప్పుడు దృష్టి పవిత్రమైనదిగా రూపొందుతుంది. ఇక నాలుకపై చేరినప్పుడు పవిత్రమైన పలుకులనే పలుకుతాము. ఇక చెవులలో చేరినప్పుడు పవిత్రమైన విషయాలనే వింటాము. మరియు పాదములలో చేరినప్పుడు పవిత్రమైన ప్రదేశాలకే నడుస్తాము. ఇక చేతులలో చేరినప్పుడు సార్థకమైన పనులనే ఆచరిస్తాము. ఈ విధంగా తన సర్వాంగములతోనూ పుణ్యకర్మలను ఆచరించిన వాడే నిజమైన మానవుడు. అలాంటి పరమభక్తుడు ఎక్కడ ఉన్నాడో చూసిరమ్మని చెప్పాడు ఆ నారాయణుడు. నారద మహర్షి భూలోకమంతా కూడా సంచారం చేశాడు. కానీ అతనికి తనను మించిన భక్తుడు లేడు అనే అహంకారం పోనేలేదు. తానే గొప్ప భక్తుడనని నిరంతరము కూడా భగవన్నామాన్ని ఉచ్చరించేవాడిని కనుక నాకంటే భక్తుడు మరొకడు ఉండడు అనే గర్వము కూడా చేరింది. ఇక ఆ ఇద్దరు సోదరులు రక్కసుల వలన అపవిత్రమైన మనస్సుతో దృష్టిని బట్టి సృష్టి అన్నట్లుగా నారదుని కళ్ళకు మనస్సుకు భక్తులు ఎవరూ కూడా కనిపించలేదు. ఎవరిని చూసినా కూడా మనస్సుకు తనకంటే భక్తులు అని తోచలేదు. ఇహ లాభం లేదు అని వైకుంఠానికి తిరిగి వెళదాము అని అనుకుంటూ ఉండగా ఒక అరణ్యంలో ఒక చెట్టు కింద ఒక వ్యక్తి కన్నులు మూసుకుని భగవన్నామ స్మరణ చేస్తూ కనిపించాడు. అయితే అతని చేతిలో ఒక పదునైన కత్తి కనిపించింది. అప్పుడు ఆ నారదునికి ఆశ్చర్యం కలిగింది. ఆ దేవముని అతని దగ్గరకు వెళ్ళి, నాయనా, నీవు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ కన్నులు మూసుకున్న వ్యక్తి కన్నులు తెరిచి, స్వామి, పరమాత్ముని భక్తుడను అని అన్నాడు అతను. అప్పుడు నారదుడు, ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అని మరలా అడగ్గా అతడు భగవన్నామాన్ని జపిస్తున్నాను అని అంటాడు. అప్పుడు నారదుడు మరింత ఆశ్చర్యంగా, మరి నీవు భక్తుడవైతే నీ చేతిలో కత్తి ఎందుకు? ఎవరిని చంపడం కోసం పెట్టుకున్నావు? భక్తులు అహింసావర్తనులు కదా అని అడిగాడు. అప్పుడు అతను, స్వామి, ఈ కత్తితో నేను ఇతరులు ఎవరిని కానీ అడవి మృగాలను కానీ సంహరించను. దీంతో నేను పరమ దుర్మార్గులైన నలుగురిని చంపాలి, వారి కోసము కాచు కూర్చున్నాను అని అన్నాడు. నారదుడు ఇంకా ఆశ్చర్యంగా, ఎవరు ఆ నలుగురు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, మొట్టమొదట ఆ ద్రౌపదిని చంపాలి అని అన్నాడతను. ఆ బ్రహ్మమానస పుత్రుడు ఆశ్చర్యంతో, అదేమిటి, ద్రౌపది నిరంతరము కూడా ఆ కృష్ణనామాన్ని స్మరిస్తూ ఉంటుంది కదా, ఆమె భక్తికి మెచ్చి శ్రీకృష్ణుడు ఆమెకు అక్షయ వల్వల్ని కౌరవ సభలో ఆమె మానం కాపాడాడు కదా, ఇక అరణ్యవాస సమయంలో దూర్వాసుని శాపం నుంచి కాపాడాడు, అజ్ఞాతవాస సమయాన కంటికి రెప్పలా కూడా కాచుకున్నాడు, అలాంటి మహాభక్తురాల్ని మీదు మిక్కిలి కృష్ణుని సోదరిని ఎందుకు చంపాలి అనుకుంటున్నావు అని అడిగాడు నారదుడు. అతను ఆమె భక్తురాలే కావచ్చు, కృష్ణుని సోదరే కావచ్చు, కానీ నా కృష్ణుడు భోజనం చేస్తున్న సమయంలో కృష్ణ అని పిలుస్తుంది. నా కృష్ణుడు నిద్రించే సమయంలో మళ్ళీ కృష్ణ అని కేక వేస్తుంది. అప్పుడు తక్షణమే నా స్వామివారు తన ఆహారాన్ని, నిద్రను వదిలిపెట్టి ఆమెను రక్షించడానికి వెళతాడు. ఆ రోజు ఇక నా కృష్ణునికి భోజనం ఉండదు, నిద్ర ఉండదు. ఇలా ఎన్నో మార్లు ఎప్పుడంటే అప్పుడు నా కృష్ణుని పిలుస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఆమెను చంపాలి. అప్పుడు కానీ నా స్వామివారు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోడు అని అన్నాడు ఆ వ్యక్తి. నారదుడు ఇంకా మిగతా ముగ్గురు ఎవరో తెలుసుకోవాలి అన్న ఉత్సుకతతో సరే మరి రెండవ వ్యక్తి ఎవరు అని అడిగాడు. అప్పుడు ఉన్నాడులే ఒకడు, వాడే ఆ ప్రహ్లాదుడు. పదే పదే నా స్వామిని పిలిచి చాలా ఇబ్బంది పెట్టాడు. తన తండ్రి తనను ఏనుగుల చేత త్రొక్కించేటప్పుడు నారాయణ అని పిలిచాడు. అప్పుడు అతనిని రక్షించడానికి ఆ శ్రీమన్నారాయణుడే ఏనుగుల ఏనుగుల చేత త్రొక్కించుకున్నాడు. ఇలా ఎన్నోసార్లు తండ్రి పెట్టే బాధలన్నింటికీ కూడా నారాయణుని పిలవడము, ఆయన ప్రహ్లాదుని బదులుగా తనే ఆ బాధలన్నీ కూడా భరించడం జరిగింది. ఇక ఈ రీతిగా నా స్వామివారు కష్టపెట్టినందుకు ఆ ప్రహ్లాదుని చంపాలి అని అన్నాడు. తర్వాత నారదుడు మరింత ఆశ్చర్యంగా మరి మూడవ వ్యక్తి ఎవరు అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి, మీరా నిరంతరము గిరిధారి గిరిధారి అని స్మరించి నా స్వామివారిని చాలా ఇబ్బంది పెట్టింది. ఇంకా ఆ మీరాదేవిని చంపాలి. ఆమెకు తగలవలసినటువంటి దెబ్బలన్నీ కూడా నా కృష్ణునికే తగిలాయి కనుక ఆమెను కూడా చంపాలి అని అన్నాడు. ఇక నారదుడు మరింత ఆసక్తితో సరిసరి ఇంకా ఆ నాలుగవ వ్యక్తి ఎవరు అని అడిగాడు. ఆ వ్యక్తి ఉన్నాడులే, నార నారదుడు అనేవాడు ఒకడున్నాడు. చేతిలో తంబూర పట్టుకుని నిరంతరము నారాయణ నారాయణ అని అంటూ ఉంటాడు. అతనిది స్వార్థభక్తియే గాని ప్రేమతో కూడిన పరమార్థ భక్తి కాదు. తానే గొప్ప భక్తుడిని అని భావిస్తూ నిరంతరము నా స్వామిని నిద్ర ఆహారం కూడా లేకుండా చేస్తూ ఉంటాడు. కాబట్టి అతన్ని కూడా చంపాలి. అప్పుడు కానీ నా స్వామి హాయిగా భుజించి కంటి నిండా నిద్రపోడు అని అన్నాడు. అతని మాటలు విని నారదుడు భయపడ్డాడు. తానే నారదుడిని అని తెలిస్తే తక్షణము తన శిరస్సున ఆ పదునైన ఖడ్గంతో అతడు ఒక్క వేటుకు ఖండిస్తాడు అని భావించాడు. తన గర్వ అహంకారాలే దీనికి కారణము అని గుర్తించాడు. ఇక తన మనస్సులో చేరిన అహంకారము, గర్వము అనే రెండు రాకాసులను కూడా తరిమివేశాడు. ఇక వెంటనే శ్రీమన్నారాయణుని వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని విన్నవించుకున్నాడు.
నిరంతరము భగవన్నామ స్మరణ చేయడం కూడా భగవంతుణ్ణి కష్టపెట్టినట్లేనా అని అడిగాడు. నారాయణుడు, నీవు చాలా పొరపడుతూ ఉన్నావు నారద. భగవంతుని పట్ల గల అనన్య ప్రేమ చేత అతడు ఈ విధంగా భావిస్తూ ఉన్నాడు. భక్తులు భగవంతునికి నిద్రాహారాలు లేకుండా చేస్తూ ఉన్నారు అని, ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు అని బాధపడుతూ ఉన్నాడు. ఇక భగవంతుని సుఖమే తన సుఖము అని భావించి సర్వకాల సర్వావస్థల యందు భగవంతునికి ఆనందం కలిగించాలి. దేహానికి గాని మనస్సుకు గాని ఏ కించిత్ బాధ కూడా కలిగించకూడదు. అలాంటి వాడే నిజమైన భక్తుడు అని అన్నాడు. నారదుడు సత్యాన్ని గుర్తించి, స్వామి, నాలో ప్రవేశించినటువంటి గర్వము అహంకారాలను అణగద్రొక్కడానికే నీవు నాకు ఈ పని పెట్టావు అని నమస్కరించాడు నారదుడు. మనలో ఎంతటి భక్తి ఉన్నప్పటికీ భగవంతుని మనస్సుకు కించిత్తైనా కష్టం కలగకుండా చూసుకోవాలి. ప్రతి వ్యక్తిలో భగవంతుడు ఉన్నాడు అని విశ్వసించాలి. ఎవరిని కూడా మాటలతో కానీ చేతులతో కానీ బాధించరాదు. భగవంతుడు తనలో ఏమాత్రము బాధపడినా అది మనకు బాధనే కలిగిస్తుంది. భగవంతుని సుఖమే మన సుఖము, మన సుఖమే భగవంతుని సుఖము. ఈ రెండింటికి ఏకత్వానికి సమన్వయపరుచుకుని గుర్తించాలి. ఇక పరమ భక్తుడైనటువంటి పురంధరుని గురించి తెలుసుకుందాము. సంసార భవబంధాలు అనే సముద్రాన్ని దాటడానికి విఠలుని శరణు వేడటమే మార్గము అనుకున్నాడు భక్తాగ్రేసరుడు పురంధరుడు. తంబూరం మీడుతూ ఎన్నో గేయాలను రచించిన వాగ్గేయకారుడైన స్వానుభవాలతో కూడిన ఆ కీర్తనలు వేదాంత ప్రబోధాలకై అలరించాయి. పూణే సమీపంలో పద్నాలుగు వందల డెబ్బైలో జన్మించిన పురంధరదాసు అసలు పేరు శ్రీనివాసుడు, తండ్రి వరదప్ప, ఆయన వజ్రాల వ్యాపారి. తల్లిదండ్రులు వెంకటేశ్వర స్వామివారి భక్తులు. పుత్రుణ్ణి గారాబంగా పెంచుకున్నారు. ఈయనకు సంస్కృతము, సంగీతం నేర్చుకున్న పురంధరుడికి యుక్త వయస్సులో సుగుణాల రాశి సరస్వతీబాయితో పెళ్ళయింది. అయితే పరమ భక్తుడు, సంగీతజ్ఞుడిలాగా అజరామరంగా నిలిచిపోయిన పురంధరుడిలో స్వతహాగా ఆధ్యాత్మిక చింతన లేదు. తండ్రి తదనంతరము వ్యాపార బాధ్యతలు తీసుకుని లాభాలు గడించాడు. సంపదలు పెరుగుతున్న కొద్దీ పురంధరునిలో కాఠిన్యం పెరిగింది. పరమ పిసినారి అనే వారంతా కూడా. రోజు పుత్రుడి ఉపనయనానికి సాయం చేయమంటూ శ్రీనివాసుని వద్దకు ఓ వ్యక్తి వచ్చాడు. రేపురా అని అన్నాడు శ్రీనివాసుడు. అప్పుడు అతడు మర్నాటి నుంచి రోజూ వచ్చి అర్థించేవాడు. అయితే శ్రీనివాసుడు రేపురా మాపురా అని అనేవాడు. ఇక లాభం లేదు అనుకుని ఆ వ్యక్తి శ్రీనివాసుడి భార్య సరస్వతిని కలిసి కలిసి సంగతి అంతా కూడా చెప్పాడు. అప్పుడు ఆమె తన వజ్రపు ముక్కెరను తీసి అతనికి ఇచ్చింది. అతడు దాన్ని శ్రీనివాసుడి వద్దకే అమ్మడానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు అది అతని భార్యదేనని గ్రహించాడు.
సేవకుణ్ణి ఇంటికి పంపి భార్య ముక్కెరను తెమ్మన్నాడు తెమ్మని పంపించాడు శ్రీనివాసుడు. అయితే భర్త కాఠిన్యం తెలిసినటువంటి సరస్వతీదేవి చనిపోవాలి అని తలచి విషాన్ని చేతిలోకి తీసుకుంది. విషం స్థానంలో తన ముక్కెర ప్రత్యక్షమైంది. ఎప్పుడు భగవంతుడి అనుగ్రహంగా భావించి దాన్ని భర్తకు పంపించింది. అందుకు ఆశ్చర్యపోయినటువంటి శ్రీనివాసుడు తక్షణం ఇంటికి వెళ్ళాడు. పశ్చాత్తాపం చెంది వచ్చినటువంటి వ్యక్తి కోసం వెతికించాడు. అలాంటి వాళ్ళెవరూ రాలేదు అనడంతో శ్రీనివాసునికి జ్ఞానోదయమైంది. ఇక వచ్చింది ఆ పుండరీక విఠలుడే అని గ్రహించాడు. అతడిలో అంతులేని మార్పు వచ్చింది. సర్వ సంపదలను కూడా దాన ధర్మాలకు వినియోగించాడు. ఇక ఆ సమయంలోనే తొలి కీర్తన రాశాడు. ముప్పై సంవత్సరాలు భగవంతుని పట్ల నమ్మకము లేక కాలము వృధా చేస్తూ ప్రాపంచిక సుఖాల కోసము పాకులాడినందుకు చింతించాడు. భార్య ద్వారా జ్ఞానోదయమైన తర్వాత తన సర్వస్వాన్ని కూడా పేదలకు పంచిపెట్టాడు. కట్టుబట్టలతో వెళ్లి వ్యాసరాయలను ఆశ్రయించాడు. ఇక నిరంతరము కూడా హరినామ జపమే. దేశం నలుమూలలా కూడా తిరుగుతూ ఎన్నో పుణ్యక్షేత్రాలు, తీర్థాలను సందర్శించాడు. తత్వబోధలతో సంకీర్తనలు ఆలపించాడు. సత్యధర్మ తీర్థులు శ్రీనివాసుడి పేరును పురంధరదాసుగా మార్చారు. ఆ తర్వాత ఒక రోజున హంపీలో నివసించే రోజుల్లో పురంధరదాసు తాను రచించిన పదాలను గానం చేసేవాడు. పాత స్నేహితులైనటువంటి భాగ్యవంతులు వారిని చూసేందుకు వచ్చేవారు. అలా ఒకరోజు కొందరు ధనికులు వచ్చారు. వాళ్ళకి మర్యాద చేయడం కోసము పొరిగింటావిడ్ని ఏ వస్తువునైనా బంగారంగా మార్చే వేద్రాయిని అరువడిగి తెచ్చింది సరస్వతి. ఇక కొన్ని పాత్రలను బంగారు పాత్రలుగా మార్చి వాటిని అమ్మి వచ్చిన సొమ్ముతో విందు ఏర్పాట్లు చేసింది. ఇక అది తెలిసినటువంటి పురంధరుడు తమ ఇంటికి వచ్చే అతిథులు ఎవరైనా తన తాహతకు తగిన ఆతిథ్యం పొందాలే కానీ వారి తాహత కోసము సువర్ణ సృష్టి చేయనవసరం లేదు అని అన్నాడు తన భార్యతో. అంతేకాదు, వేదితో సహా స్వర్ణ పాత్రలన్నీ కూడా పుష్కరిణిలో పడివేశాడు. నారదుడి అంశతో జన్మించాడు పురంధరదాసు. ఆయన సంగీతాన్ని క్రమ పద్ధతిలో బోధించడానికి వీలుగా పదావళులు, అలంకారాలు, గీతాలు, కీర్తనలు, దేవరనామాలు రచించి కర్ణాటక సంగీత అభివృద్ధికి పునాదులు వేశాడు. అన్నమాచార్యుల తర్వాత పురంధరదాసు ద్వారా వ్యాప్తి చెందిన సంకీర్తన రచనా త్యాగరాజ స్వామి వారికి వాటికి పరిపక్వ రూపం చెందింది. అందుకే పురంధరుని కర్ణాటక సంగీత పితామహుడు అని పిలుచుకుంటూ ఉంటారు. పురాణాలు, ఉపనిషత్తుల్లోని సారాంశాన్ని తన రచనల్లో దర్శింపచేశాడు. పురంధరదాసు తిరుమల వెంకటేశుని కూడా కీర్తించి తరించాడు. ఆయన శ్రీనివాసునిపై రచించిన వెంకటాచల నిలయము, వైకుంఠపురవాసము కీర్తన బహుళ జనదా జనాదరణ పొందింది.
ఇక ఆయన తొంభై ఐదేళ్ల వయసులో పదహైదు వందల అరవై నాలుగులో కాలధర్మం చెందాడు. పుట్టుకతో మహారాష్ట్ర వాడైనా కూడా కన్నడ భాషలో రచనలు చేసి కన్నడ దేశంలోనే అధిక భాగం గడిపాడు. అన్నమాచార్యులను తన గురువులుగా భావించాడు. తిరుమల తిరుపతి దేవస్థానము పురంధరుని సంగీత సాహిత్యాలకు ప్రచారం కల్పిస్తుంది. అలిపిరిలో ఆ మహనీయుని విగ్రహాన్ని కూడా నెలకొల్పారు. శ్రీరంగనాథుడి పరమ భక్తురాలు గోమాబాయి. కాలం క్రితము మహారాష్ట్రలో గోమాబాయి అనే ఒక పేదరాలు పుండరీకనాథునికి మహాభక్తురాలు ఉండేది. ఆమె ఎప్పుడూ కూడా హరినామ సంకీర్తనం చేస్తూ భిక్షాటనతో దేహపోషణ చేసుకునేది. ఆమె వితంతువు, సంతానహీనురాలు కూడాను. పేదరాలు కావడంతో భిక్షాటన ఒక్కటే గతమయ్యింది. తనకు ఎవరైనా చిరిగిన బట్టలు ఇస్తే చిరుగులు కుట్టుకుని ఆ బట్టలు వేసుకుని ఉండేది. అత్యంత పేదరాలు. తనకు వచ్చినటువంటి భిక్షలో తన శరీర పోషణకు ఎంత అవసరమో అంత ఉంచుకొని మిగిలినది ఇతర పేదలకు పంచిపెట్టేది. ఒక్కోసారి తనకు వచ్చిన పిండి, బియ్యము లాంటి మూల పదార్థాలు దాచి ఆ ఊరికి వచ్చిపోయే భాగవత బృందాలకు వండిపెట్టి భాగవత కైంకర్యం చేసేది. ఒకనాడు పండరీపురంలో మహోత్సవం దర్శించాలి అని ఆ ఊరి నుంచి ఎంతోమంది భాగవతులు బృందాలుగా ఏర్పడి వెళ్తూ ఉన్నారు. అయితే అప్పటికే వృద్ధురాలైనటువంటి గోమాబాయి మళ్ళీ వచ్చే మహోత్సవాల సమయానికి ఉంటానో లేదో అని అనుకుని తాను బయలుదేరడానికి నిశ్చయించుకుంది. తన దగ్గర ఉన్నటువంటి కొంచెము సత్తుపిండిని మూట కట్టుకుని శ్రీరంగ శ్రీరంగ అని అనుకుంటూ కాలినడకన బయలుదేరింది. అప్పుడు మార్గమధ్యంలో ఆకలి అనిపించినప్పుడు కొంచెం పిండితో రొట్టెలు చేసుకుని తిని మళ్ళీ బయలుదేరేది. అలా నడిచి నడిచి భీమా నదీ తీరం చేరింది. ఇక ఆ మర్నాడే మహోత్సవం ఆరంభం. భీమా నది పొంగు మీద ఉండటంతో ఖచ్చితంగా పడవ మీదే తీరం దాటాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు గోమాయి బావి దగ్గర సత్తుపిండి తప్ప ఒక్క కాసు కూడా ధనం లేదు. ఇక ధనం ఉన్నవాళ్ళు పడవలు ఎక్కి తీరం దాటి పండరీపురానికి వెళ్తూ ఉన్నారు. ఈమె దగ్గర ఒక్క కాసు కూడా లేకపోవడంతో రద్దీని బట్టి రుసుము వసూలు చేసే అలవాటు ఉన్న పడవ నడిపే వాళ్ళు ఈమెను ఎక్కించుకోలేదు. ఇక ఎంతో మందిని బతిమాలింది, కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. గట్టు మీద కూర్చున్నటువంటి గోమాబాయి హరినామ సంకీర్తనలు చేసుకుంటూ కూర్చుంది. అప్పుడు చీకటి అవుతుంది, కానీ ఎవ్వరూ కూడా పడవలో ఎక్కించుకోలేదు. గట్టు అవతల పండరీపురంలో కాగడాలు వెలుగుతూ ఉన్నాయి, ఉత్సవాలు మొదలవుతూ ఉన్నాయి అన్న సూచనగా బేరీలు వినిపిస్తూ ఉన్నాయి. గోమాబాయి తనలో తాను గొణుక్కుంటూ ఉంది, అయ్యా పండరీనాథ, నీ పండుగ చూడాలి అని ఎంతో కోరికతో ఇక్కడి దాకా వచ్చాను. కానీ ఇంతలోనే నా అదృష్టాన్ని ఇలా వక్రీకరించావా? అంతమంది భక్తులను అనుమతించిన వాడివి నీకు ఒక్కతనే బరువు అయిపోయానా? రంగా, అంతేలేవయ్యా, కమ్మలు తీసుకోవాలని చెవులైతే కుట్టించుకోగలను, కానీ కమ్మలను ఏడి నుండి తేగలను? ఇది అంతే, నా ప్రాప్తం ఇంతేనేమో. ఎక్కడి నుంచి ఆ వెలుగులను చూసి తృప్తి పడతాను అని ఇక్కడి నుంచే ఆ వెలుగులను చూసి తృప్తి పడమని చెప్తూ ఉన్నావా తండ్రి అంటూ గొణుగుతోంది. సరిగ్గా అప్పుడే ఒక ఖాళీ పడవ గోమాబాయి ఉన్న తీర్థం వైపు వచ్చింది. ఆ పడవ నడిపేవాడు ఆ ముసలవ్వను చూశాడు, పలకరించాడు. ఏమమ్మా అవ్వ, అక్కడ అంత పెద్ద పండుగ జరుగుతూ ఉంటే నీవు ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావేమిటి అని అడిగాడు. ఆ పలకరింపుకే ఆ గోమాబాయి పులకరించిపోయింది. తన కష్టాన్ని చెప్పుకుంది. అవతలి గట్టుకు చేర్చునాయన, నీకు పుణ్యం ఉంటుంది అని వేడుకుంది. ఏ కళన ఉన్నాడో ఆ యువకుడు, సరే అవ్వ, నేను చేరుస్తాలే అని అంటూ, అవ్వ ఇక్కడంతా కూడా బురదగా ఉంది, నీవు నడవలేవు అని దగ్గరకు వచ్చి అవ్వని అమాంతము చిన్నపిల్లని ఒళ్ళో ఎత్తుకున్నట్లుగా ఎత్తుకుని పడవ వరకు తీసుకువెళ్ళి అతి జాగ్రత్తగా పడవలో కూర్చోబెట్టి అవతలి ఒడ్డుకు తీసుకువెళ్ళాడు. ఆ పడవను నడుపుతూ ఆ అవ్వ కష్ట సుఖాల గురించి అడిగాడు. ఇక కష్టం ఏముంది నాయనా, సమయానికి పాండురంగడులాగా నీవు వచ్చి నన్ను అవతలికి చేరుస్తూ ఉన్నావు. ఆ రంగనాథుడి రంగరంగ వైభోగము చూడబోతూ ఉన్నాను. ఇక కష్టాలు ఎక్కడ ఉంటాయి అని అన్నది ఆ గోమాబాయి. అవతలి తీరంలో కూడా బురద అంటకుండా ఎత్తుకుని దూరంగా నేలపై దిగబెట్టాడు ఆ యువకుడు. గోమాబాయి తన దగ్గర ఉన్నటువంటి పిండిలో సగభాగం ఇవ్వబోయింది. అప్పుడు ఆ యువకుడు, వద్దు అవ్వ, పొద్దుటి నుంచి చాలానే సంపాదించాను, నీవు ఒక్కతివి ఇవ్వకపోతే నాకు తక్కువేం కాదులే, ఇక పనిచెయ్యి పనిచెయ్యి ఆ సత్తుపిండిని రొట్టెలుగా చేసి ఎవరైనా భాగవతులకు పెట్టు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ యువకుడు. తర్వాత గోమాబాయి ఉత్సవ వేడుకల్లో మునిగిపోయింది. ఆ రాత్రంతా కూడా భాగవతుల సమీక్షలో కీర్తనలు, భజనలు లాంటి వాటిలో గడిచిపోయింది. ఇక ఆ మర్నాడు ఉదయము నదిలో స్నానం చేసి గుడికి వెళ్ళింది. స్వామివారిని సేవించుకుంది. తర్వాత జ్ఞాపకం వచ్చింది, తన దగ్గర ఉన్నటువంటి సత్తుపిండిలో సగభాగం రొట్టెలు చేసి ఎవరైనా భాగవతులకు ఇవ్వాలి. పసిగట్టుకుని పనిగట్టుకుని ఈమె వద్దకు వచ్చి రొట్టెలు అడిగి తినేవాళ్ళు అక్కడ ఎవరు ఉంటారు? ఎవరూ రాలేదు. అసలే వృద్ధాప్యము, దాంట్లో ప్రయాణము, జాగరణ, అలసట అయ్యింది. ఇక గోమాబాయి నీరసంగా ఉంది. ఏ భాగవతులకైనా రొట్టెలు దానం చేసి కానీ ఆమె ఏమీ తినకూడదు అని నియమం పెట్టుకుంది. నీరసంగా ఆపసోపాలు పడుతుంది కానీ ఒక్క బ్రాహ్మణుడు కూడా రాలేదు. శోష వచ్చి పడిపోయేలాగా తయారైంది ఆమెకు. అయితే ఆ క్షణంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు.
చూస్తే భాగవతుడిలాగా ఉన్నాడు. అమ్మ, ఆకలిగా ఉంది, ఏదైనా ఆహారం కడుపులో పడితే కానీ కాలు కూడా కదిపే పరిస్థితి లేదు అని అడిగాడు గోమాబాయిని. తన దగ్గర ఉన్నటువంటి పిండితో రెండు రొట్టెలు చేసి ఉంచింది. దాంట్లో ఒకదాన్ని తీసి ఇచ్చి ఆ వృద్ధుడికి ఇచ్చింది. ఇక ఆ వృద్ధుడు ఆ రొట్టె తిని దీవించాడు. కానీ తన వెంట ఉన్నటువంటి వృద్ధురాలికి కూడా ఏదైనా పెట్టమ్మా అని అన్నాడు. తన గురించి ఉంచుకున్నటువంటి రొట్టెను ఆ బ్రాహ్మణుడి వెంట ఉన్న స్త్రీకి ఇచ్చింది గోమాబాయి. ఆమె నోట్లో ఆ రొట్టెను పెట్టుకుందో లేదో ఆ వృద్ధ దంపతులు పాండురంగడు రుక్మిణీమాతగా దర్శనమిచ్చారు. గోమాబాయి సంతోషానికి హద్దులు లేవు. సంతోషంతో వణికిపోతూ గోమాబాయి కళ్ళలో నీళ్లు దారగా కారుతూ ఉండగా రుక్మిణి రంగనాథుల పాదాలపై ప్రార్థిస్తూ పడిపోయింది. ఇక ఆ పుణ్య దంపతులు గోమాబాయిని లేవనెత్తి, గోమాబాయి, దరిద్రానికి చింతించకు, మేము నిన్ను ఎప్పుడో మా ఆంతరింగిక భక్తుల్లో ఒకరిగా స్వీకరించాము. అందుకే రాత్రి పడవవానిగా ఇవాళ దంపతుల్లాగా ఇప్పుడు యథార్థ రూపాల్లో దర్శనమిచ్చాము. దుఃఖాన్ని మాని మనల్ని ఎప్పటిలాగే సేవించుకో, త్వరలోనే నా సన్నిధిలో స్థానం ఇస్తాము అని చెప్పి వెళ్ళిపోయారు రుక్మిణీదేవి పాండురంగలు. జీవితాంతము ఆమె రంగనాథ భక్తురాలిగా ఉంటూ అంత్యకాలంలో శ్రీకృష్ణుల్లో ఐక్యమైపోయింది. ఈ రోజున సహస్రనామాల్లో రత్నగర్భాయ నమః అనే దానికి ఉన్నటువంటి మహిమను తెలిపే కథ గురించి తెలుసుకుందాము. పూర్వము కొన్నేళ్ల క్రితము కేరళ రాష్ట్రము త్రిశూరు బస్టాండ్లో ఒక బిచ్చగాడు భిక్షం ఎత్తుకుంటూ కనిపించేవాడు. అతను గురువాయూరు శ్రీకృష్ణుని మహిమల గురించి, గురువాయూరప్పనికి తులాభారంలో సమర్పించే కానుకల గురించి పది మంది చెప్పుకోవడం విన్నాడు. ఇక భగవంతుని దయతో గొప్పవాడిని అన అవ్వాలి అనే కోరిక పుట్టింది ఆ భిక్షగానికి. అతను ఒక రోజున గురువాయూరప్పనికి ఆ ఈ బిచ్చగాడిని నీవు కోటీశ్వరునిగా చేశావు అంటే నా బరువుకి సమానమైన నీటిని తులాభారంగా సమర్పిస్తాను అని మనస్సులో వేడుకున్నాడు ఆ భిక్షగాడు. ఒక రోజున బస్టాండ్ సమీపంలో భిక్షం ఎత్తుకుంటున్న సమయంలో ఆ బిచ్చగానికి చేతికి ఒక లాటరీ టికెట్ దొరికింది. అయితే అదృష్టవశాత్తు ఆ లాటరీ టికెట్కి బంపర్ బహుమతిగా ఒక కోటి రూపాయలు వచ్చాయి. ప్రత్యక్ష దైవమైన గురువాయూరప్పన్కు అనుగ్రహానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ లాటరీ బహుమతి పొందినటువంటి ఆ బిచ్చగాడు వెంటనే తన మొక్కుబడిని తీర్చుకోవడానికి గురువాయూరప్పన్ ఆలయానికి వెళ్ళాడు. కానీ ఆ నూతన కోటీశ్వరుని మనస్సులో తనపై ఇంత కరుణ చూపించినటువంటి గురువాయూరప్పన్కు కేవలం నీటిని మాత్రమే మొక్కుగా చెల్లించడం భావ్యంగా తోచలేదు.
కనుక నీటికి బదులుగా పటిక బెల్లాన్ని మొక్కుబడిగా చెల్లించాలి అని సంకల్పించాడు. తులాభారంలో ఒక ప్రక్కన పళ్ళెంలో కోటీశ్వరుడు కూర్చున్నాడు. మరో ప్రక్కన పళ్ళెంలో ఆయన బరువుకి సరితూగే పటిక బెల్లాన్ని పెట్టారు. ఎన్ని మూటల పటిక బెల్లం పెట్టినా కూడా కోటీశ్వరుని బరువుకి సమానంగా తూకడం లేదు. సుమారు నూట యాభై కిలోల బరువు గల పటిక బెల్లం పెట్టినా కూడా తులాభారం సరితూగలేదు. ఇక ఆ వ్యక్తి ఆందోళన చెంది ఆలయార్చకుని సంప్రదించాడు. ఆయన ఆలోచించి, మొక్కుబడిగా పటిక బెల్లం అనుకున్నారా లేక మరేదైనా వేడుకున్నారా అని అడిగాడు. ఆ కోటీశ్వరుడు, నేను ముందుగా జలాన్ని మాత్రమే నా బరువుకి సమానంగా మొక్కుకున్నాడు, మొక్కును తీర్చుకోవాలి అనుకున్నాను అని. కానీ తనకు ఇంత ఐశ్వర్యం అనుగ్రహించినటువంటి స్వామివారికి ఉత్తి నీటితోనే సరిపెట్టడం ఇష్టం లేక పటిక బెల్లం సమర్పించడానికి నిశ్చయించుకున్నాను అని చెప్పాడు. అందుకు ఆలయార్చకుడు, మీరు ఏదైతే మొక్కుబడిగా అనుకున్నారో అది మాత్రమే మొక్కుగా చెల్లిస్తేనే ఆ గురువాయూరప్పనికి అనుగ్రహిస్తాడు. భక్తునికి సిరి సంపదలకు, వస్తువాహనాలకు ఏ కొరత కూడా లేదు. భగవంతునికి ఈ విశ్వమంతా కూడా ఆ భగవానుని స్వంతము. సకల సంపదలు ఆయన అధీనంలోనివే. తులాభారం సమర్పించేటప్పుడు దేవుడు మనిషిలోని భక్తిని మాత్రమే చూస్తాడు. కనుక మీ భక్తికి తగిన అనుగ్రహం ప్రసాదిస్తాడు. మీరు అర్పించే కానుకలకి మురిసిపోయి పోడు. మీ మొక్కు ఏదైనా దానిని నిశ్చల భక్తితో సమర్పించుకోండి చాలు అని ఉపదేశించాడు. విధంగా అర్చకుని ఉపదేశానుసారము తాను ముందు అనుకున్నటువంటి నీటినే తన బరువుకి సమానంగా ఆ కోటీశ్వరుడు సమర్పించగానే తులాభారం సమానంగా తూగింది. ఇక మొక్కుబడి తీర్చుకుని గురువాయూరప్పన్ దగ్గరికి వెళ్ళాడు ఆ కోటీశ్వరుడు. స్వామి, ఈ దాసునికి లభించిన ఈ కోటి రూపాయల సంపద నీవు అనుగ్రహించినదే, నీ సంపదే కదా. ఆ సత్యాన్ని తెలుసుకోలేని మూఢుడినై ఏదో కొత్తగా నీ సంపదనే నీకు సమర్పించాలి అనుకున్న మూర్ఖుడిని కనుక దయతో క్షమించి నన్ను అనుగ్రహించు అని గురువాయూరప్పన్కు వేడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వలన మనకి తెలుస్తూ ఉన్నది ఏమిటి అంటే, అనంత ఐశ్వర్యాలకు అధిపతి అయిన భగవంతుడు ఆ ఐశ్వర్యాన్ని కోరి వచ్చే భక్తులకు కోరిన సిరి సంపదలు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అది పొందిన తర్వాత ఆ ఐశ్వర్యం తనకే సొంతమని అహంకారంతో విర్రవీగక భగవంతుని పట్ల, సాటి మానవుల పట్ల కృతజ్ఞతా భావంతో భక్తితో మెలగాలి. ఈ విధంగా అనంత ఐశ్వర్యాలకు మూలాధారమైన భగవంతుడు ఉన్నందున srimahavishnu రత్నగర్భ అని పిలువబడుతూ ఉన్నాడు. నామము సహస్రనామములలో నాలుగు వందల డెబ్బై నాలుగవ నామము.
రత్నగర్భాయ నమః అని నిత్యము జపించే భక్తులకు సర్వ సంపదలు ఆ నారాయణుడు అనుగ్రహిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న like చేసి subscribe చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.